కేంద్ర ప్రభుత్వ నిర్లక్ష్య ధోరణి కారణంగా మణిపూర్లో జరుగుతున్న మారణహోమాన్ని ఖండిస్తూ సూళ్లూరుపేటలో ఆదివారం నిరసన చేశారు. యునైటెడ్ పాస్టర్స్ ఫెలోషిప్ సూళ్లూరుపేట, తడ, దొరవారి సత్రం, వరదయ్యపాలెం మండలాల క్రైస్తవ సంఘాల ఆధ్వర్యంలో హోలీక్రాస్ సర్కిల్ నుంచి ఆర్టీసీ బస్టాండ్ వరకు శాంతియుత నిరసన ర్యాలీ నిర్వహించారు. అనంతరం బస్టాండ్ సెంటర్లో అంబేద్కర్ విగ్రహం ఎదుట మానవహారంగా ప్లకార్డులు చేతబట్టి సేవ్ ఇండియా, సేవ్ మణిపూర్ అంటూ నినాదాలతో నిరసన తెలియజేశారు. ఈ సందర్భంగా క్రైస్తవ సోదరులు మాట్లాడారు. మత సామరస్యానికి ప్రతీక అయిన భారతదేశంలో ఇలాంటి ఆటవిక చర్యలు చోటు చేసుకోవడం బాధాకరమని అన్నారు. త్వరితగతిన మణిపూర్లో శాంతి నెలకొనాలని ప్రార్థనలు చేశారు. ఈ కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో పాస్టర్లతో పాటు క్రైస్తవ సోదరులు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
హృదయాన్ని మీరు పట్టుకొని అనేక ఆత్మలకు రక్ష ఎవరైతే దౌర్జన్యం క్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ప్రకటించిన వెంటనే దైవజనులు, నాలుగు మండలాల విశ్వాసులు ప్రేమతో మీ కృపతో నింపండి అయ్యా. నాయన, మీ మంది ఇండియా అందరూ కూడా ఆ ప్రేమ అభిమానం కలిగించమని కూడా నేను ప్రార్థన సోదరు సహోదరులుగా ప్రేమించాలను ఆ ప్రేమతో.
ప్రియులారా, గత మూడు నెలలుగా మణిపూర్ యొక్క హింసాకాండను ప్రపంచ దేశాల్లో తెలియందేమీ లేదు. మేము ఇప్పుడు మీకు కొత్తగా తెలియజేయట్లేదు. అయితే మరి సూళ్లూరుపేట, తడ, దొరవారి సత్రం ఈ పరిధి ప్రాంతాల్లో ఉన్నటువంటి క్రైస్తవ సంఘాలు ఏకమై మణిపూర్లో జరిగినటువంటి ఆ హింస, ఆ ఆ పరిస్థితులన్నింటినీ కూడా మేము ఖండిస్తూ మరి న్యాయమైనటువంటి పరిపాలన మేము చూస్తున్నాం, న్యాయమైనటువంటి పాలన మేము చూస్తున్నాం ప్రియులరా. గనుక ఈ యొక్క క్రైస్తవులందరూ ఏకమై, సంఘాలన్నీ ఏకమై ఈ రీతిగా కూడుకుంటారంటే మా నాయకులందరూ కూడా న్యాయమైనటువంటి పరిపాలన చేయాలన్న ఉద్దేశంతోనే మేము ఈ రీతిగా కూడుకొని నిరసన తెలియజేస్తూ ఉన్నాం. చూడండి, భారతదేశం నా మాతృభూమి, భారతీయులందరూ నా సహోదరులని చెప్తున్నటువంటి ఓ ప్రతిజ్ఞ ఇది రాజ్య రాజ్యాంగ చట్టము. ఈ చట్టాన్ని ధిక్కరించి దేశమే ఏం చేస్తున్నారంటే స్త్రీలను మానభంగం చేస్తున్నారు. సహోదరులుగా పిలువబడవలసినటువంటి సహోదరులను ఏం చేస్తున్నారంటే హింసాత్మకంగా వీధుల్లో బట్టలిప్పేసి తిప్పుతున్నారు. ఇది ఏ సనాతన ధర్మము, ఏ న్యాయము, ఏ సంస్కారము దీనిని ఒప్పుకుంటదండి? ఒప్పుకుంటది చెప్పండి. కాబట్టి దీనిని మేము సహించలేకుండా మేము ఈ విషయాన్ని సమాజ రీతిగా, సంఘరీతిగా సమకూడి మేము మీకందరికీ కూడా ఈ విషయాన్ని సావధానంగా తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.
ఇస్తున్నారు. క్రైస్తవులు క్రైస్తవులు అన్న వాళ్ళని మానభంగాలు చేస్తున్నారు, మహిళల్ని వీధుల్లో ఊరేగిస్తున్నారు, అనేక మందిని చంపేశారు, అనేక మంది ఇళ్లు కాల్చేశారు, అనేక మంది నిరాశ్రయులయ్యారు, అడవుల్లో పారిపోయారు. ఈ మత స్వాతంత్ర్యం మన దేశంలో లేదా? అక్కడ పరిపాలిస్తున్న బీజేపీ ప్రభుత్వం ఇంతవరకు దీని మీద కునుకు వహించలేదు. మరి అక్కడి నుంచి రాష్ట్ర ప్రభుత్వం ఏమైంది? పోలీసు వ్యవస్థ అక్కడ ఏం చేస్తుంది? పోలీసులే పట్టిస్తున్నారు చంపమని. పోలీసు వ్యవస్థ ఆ విధంగా ఉంది. కాబట్టి ఆ రాష్ట్ర మణిపూర్ రాష్ట్రాన్ని ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా రూల్ చేయాలని చెప్పని మేము కోరుకుంటున్నాం. ఎందుకంటే మాకు న్యాయం జరగటం లేదు. క్రైస్తవులు అంటే చర్చిలు తగిలిపెట్టారు, మనుషుల్ని నూట ఇరవై తొమ్మిది మంది చంపేసి మీరు చూసింటారు. వాళ్ళందరూ బాక్సులు పెట్టి ఇంతవరకు కూడా వాళ్ళ సవాళ్ళని అప్పచెప్పలేదు. అంత ఘోరంగా వాళ్ళు సామూహిక సామూహికంగా దహనం చేయాలంటే సుప్రీంకోర్టు అబ్జెక్షన్ చెప్పింది, ఎవరి బాడీలు వాళ్ళకి ఇవ్వమని. కానీ వారికి కనీసం శవం కూడా దక్కలేకుండా అమానుషంగా ప్రవర్తిస్తున్న ప్రభుత్వాన్ని దింపేసి ప్రెసిడెంట్ రూల్ తేవాలని చెప్పి నేను కోరుకుంటున్నాను.
రాష్ట్ర